వైఎస్ఆర్ కడప జిల్లా చెన్నూరు మండలం బలిసింగాయపల్లె గ్రామ శివారు కైలాసగిరి కోన శివాలయంలో మహాశివరాత్రి సందర్భంగా బుధవారం ఆలయ ధర్మకర్త వైఎస్ఆర్సిపి మహిళాధ్యక్షురాలు దాదిరెడ్డి భాగ్యమ్మ ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి భక్తులకు అన్నదానం చేశారు.
వైఎస్ఆర్సిపి మహిళా అధ్యక్షురాలు దాదిరెడ్డి
ఈ సందర్భంగా బండలాగుడు పోటీలను నిర్వహించి గెలుపొందిన వృషభాలకు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ యూనియన్ నాయకులు సాయి కుమార్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, గ్రామ పెద్దలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త దాదిరెడ్డి భాగ్యమ్మ మీడియాతో మాట్లాడుతూ,
మాట్లాడుతూ.
నా పేరు దాదిరెడ్డి భాగ్యమ్మ, చెన్నూరు మండలం బల్చింగాయపల్లి గ్రామం. ఈ పొద్దు బల్చింగాయపల్లి కైలాసగిరి కోనలో మేము శివరాత్రి జాగారం తిరునాళ్ళు చేసినాం. పది తొమ్మిది కాన్లు వచ్చినాయి. ఏడు కాన్లకు ప్రైజులు ఇచ్చినాం. ఓ రెండు కాన్లకు ఊరకు పోవద్దని రెండు వేలు మా శక్తి కాడికి ఇచ్చినాం. మొత్తం రెండు వేల ఐదు రెండు వేల ఐదు వందల మందికి భోజనాలు పెట్టినాం. ముప్పై వేలు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కొడుకు నరేందర్ రెడ్డి, రెండో ప్రైజు దాదిరెడ్డి భాగ్యమ్మ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, మూడో ప్రైజు శాకిరి గంగాధర ఇంకా పల్లె సుబ్బారెడ్డి ఇద్దరు వేసి మూడో ప్రైజు పదహైదు వేలు, నాలుగో ప్రైజు చరణ్ అనే అబ్బాయి ఇచ్చిండు, ఐదో ప్రైజు కిరణ్ అనే అబ్బాయి, ఆరో ప్రైజు అందరూ ఇతరులు వేసుకొని ఇచ్చినాము. వీళ్ళు పూజారులు చీకట్లో ఐదు నుంచే పూజలు స్టార్ట్ చేసిండ్రు. ఐదు నుంచి స్టార్ట్ చేసి వాళ్ళు ఇది అభిషేకం చేసిండ్రమ్మా, అభిషేకం అన్నీ చేసి వాళ్ళ పైత్యంలో వాళ్ళు ఉన్నారు. వచ్చిన ప్రజలకు కూడా టెంకాయలు కొబ్బరికాయలు ఇసుక్కోకుండా సంతోషంగా కొబ్బరికాయలు కొట్టి ఎక్కడెక్కడోళ్ళు నిరుడు ఎద్దల పందెం పెట్టిన పాతోళ్ళు కానీ వచ్చిండ్రు చూడాలని తిన్నాలా. అందరినీ లక్షణంగా గౌరవించి శాలవలతో ఎద్దల పందెం వాళ్ళని సన్మానం చేసి పంపించినాము.
సన్మానం.
ఇప్పుడు ఇంకా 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 జగన్మోహన్ రెడ్డి చల్లగా ఉంటే మేము ఇంకా బాగా చేసుకుంటాం తిన్నాలా. లక్షణంగా ఏడ శిల అయ్యి దేవతలు లోగడ ఒల్లి లేకొచ్చి చెప్పిండు, ఈ స్వామి సత్యమైన స్వామి కైలాసగిరి కోనంటే ఎక్కడైనా పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. ఈ పొద్దుడు గుడి వాకిలు తెరిచినప్పుడు స్వామి నాగేశ్వరుడు కనపచ్చాడు, మళ్ళీ వాకిలు తీసినాక ఎక్కడ పోతాడో కనపరాడు. ఇంతవరకు ప్రజలను భయపెట్టలే, బాగా సత్యమైన దేవుడు. మీరు ఎవరన్నా సాయం చేయాలనుకుంటే చేయొచ్చు ఈ గుడికి.
చెప్పు ఎవరు
తొమ్మిది సున్నా ఒకటి రెండు సున్నాలు తొమ్మిది ఆరు రెండు సున్నా ఒకటి
నెంబర్కి ఫోన్ చేసి
ఈ నెంబర్కు ఫోన్ చేసి ఎవరైనా కానీ ఇవ్వాలనుకుంటే సత్యమైన దేవుడు మనం అనుకునే మీకేమన్నా పిల్లలు లేకుండా ఏదైనా కోరికలు ఉన్నా వచ్చి దండం పెట్టుకునే అన్నీ నెరవేరుతాయి.
కోరికలు నెరవేరుస్తారు. మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.